ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పొన్నం ప్రభాకర్ గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గౌరవెల్లి ప్రాజెక్టును అక్కడే కుర్చీ చేసుకొని కూసుకొని పూర్తి చేస్తానని అన్న పెద్ద మనిషి పూర్తి చేయలేదనే విషయం నేను గుర్తు చేస్తున్నా. మహా మహారాష్ట్ర నుంచి ఎస్ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకు నీళ్లు రాకుంటే కాళేశ్వరం నుంచి నీళ్లు రివర్స్ ఎత్తిపోసేందుకు తలపెట్టిన ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం ప్రాజెక్టు ఫలితం ఇవ్వలేకపోయింది. ఎల్లంపల్లి నుంచి తెచ్చిన నీళ్లను ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా వివిధ దశల్లో వివిధ దశల్లో లిఫ్ట్ చేసేందుకు చేపట్టిన ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం రెండింతలు దాటింది. Doctor B R Ambedkar Pranahita Chevella project రీడిజైన్లో జరిగిన అనర్థాలు. గోదావరి నుంచి ఏటా సముద్రం వైపు పరుగులు తీస్తున్న నీటిని మెట్ట ప్రాంతాలకు తర మళ్లించాలనే లక్ష్యంతో ఉమ్మడి రాష్ట్రంలో జలయజ్ఞంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి ప్రాజెక్టును ఆనాటి ప్రభుత్వం తలపెట్టింది. ప్రాణహిత నదిపై ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లా తుమ్మడిహెట్టి వద్ద మరి బ్యారేజ్ నిర్మించాలని తలపెట్టారు. వార్దా, వైన్ గంగా నదులు కలిసి ప్రాణహిత నదిగా మారే స్థానం ఇది. ఇక్కడి నుండి నూట అరవై టీఎంసీ నీటిని ఎత్తిపోవాలని అప్పటి ప్రతిపాదన. ఈ ప్రాజెక్టు డిజైన్ ప్రకారం తుమ్మడి తుమ్మిడిహెట్టి నుండి నీ నీటిని వివిధ దశల్లో పంపింగ్ చేస్తూ ఆరు వందల మీటర్ల ఎత్తున చేవెళ్ల వరకు చేవెళ్ల వరకు వివిధ దశల్లో నీటిని లిఫ్ట్ చేయాల్సి ఉండే. ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించడంతో పాటు దారిలో ఉన్న గ్రామాలకు హైదరాబాద్ నీటి తాగునీటి అవసరాలకు, పారిశ్రామిక అవసరాలకు నీటిని కేటాయించే ప్రణాళిక. ఈ ప్రాజెక్టును ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో మొదలు పెట్టగా గత ప్రభుత్వం రీడిజైన్ పేరుతో దీన్ని కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చి నిర్మాణ నిర్మాణ వ్యయాన్ని గత ప్రభుత్వం లక్ష నలభై ఐదు నలభై ఏడు వేల కోట్లకు పెంచిన విషయం ఈ సభ ద్వారా నేను మరోసారి మరి ప్రజలకు తెలియజేస్తున్నాను. తుమ్మడిహెట్టి వద్ద పనులు చేయకుండా వంద కిలోమీటర్ల దిగువన మేడిగడ్డ వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుని మొదలుపెట్టింది. ప్రాజెక్ట్ సైట్ను వంద కిలోమీటర్లు కిందికి మార్చినప్పటికీ ప్రాణహితలోని వచ్చే వరదపైనే ఆధారపడింది.
తుమ్మడి నాటి నుంచి ఒక స్టేజ్లో ఎల్లంపల్లికి నీటిని పంపు చేసే ఆస్కారం ఉన్నా దాన్ని పక్కన పెట్టి మూడు స్టేజీల్లో నీళ్లు ఎత్తిపోయటం నిర్వహణ పరంగా అది ఆర్థికంగా భారంగా మారింది. కేవలం ఇరవై ఒక్క మీటర్లు మాత్రమే నీటిని ఎత్తిపోస్తే ఎల్లంపల్లికి నీళ్లు చేరడానికి బదులు మూడు స్టేజీల్లో యాభై మీటర్లు ఎత్తుకు లిఫ్ట్ చేసి తప్పుడు ప్రణాళికలు ఆను ఆలోచనలు చేశారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును అర్ధాంతరంగా ఆపేయడంతో నష్టం జరిగింది. తుమ్మడి హట్టి నుంచి నాలుగు ప్రాజెక్ట్ ప్యాకేజీల్లో మైలారం వరకు డెబ్బై ఒక్క కిలోమీటర్లు గ్రావిటీ కాలువ తవ్వి లైనింగ్ చేసి వృధాగా వదిలేశారు. ఎల్లంపల్లికి ఎగువన నాలుగు ఐదు ప్యాకేజీల్లో యాభై ఆరు వేల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు అందకుండా పోయింది. తుమ్మాటి తుమ్మడి అట్టి కడితే ఇప్పటికే తవ్విన రెండు టీఎంసీల గ్రావిటీ కాలువను ఉపయోగించుకొని ఆసిఫాబాద్, సిర్పూర్, బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల నియోజకవర్గంలోని రెండు లక్షల ఎకరాలకు నీళ్లు అందుతాయని ఆశపడ్డ రైతులు మోసపోయారు. అధ్యక్ష, వికారాబాద్ విషయం కూడా మీరు గమనించాలి. ఇటు రంగారెడ్డి జిల్లాలో నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరు అందకుండా పోయింది. చేవెళ్ళ, తాండూరు, పరిగి, వికారాబాద్ నియోజకవర్గంలోని ఆయకట్టుకి ఆయకట్టును పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో చేర్చారు. కానీ ఆ ప్రాజెక్ట్ని రెండు టీఎంసీలకి ఒక టీఎంసీ రెండు టీఎంసీల నుండి తగ్గించి ఒక టీఎంసీకి కుదించడంతో మొత్తంగా చేవెళ్ల ప్రాంత ఆయకట్టు ప్రమాదంలో పడింది. రీడిజైనింగ్ ఫలితంగా అధ్యక్ష రీడిజైనింగ్ ఫలితంగా కరెంటు బిల్లు పది రెట్లు పెరిగింది. పది రెట్లు పెరిగింది. నూట అరవై టీఎంసీలు ఎత్తిపోసే ఎత్తిపోసే ప్రాణహిత కరెంటు బిల్లు వెయ్యి కోట్లు మాత్రమే అవుతుందని అప్పట్లో అంచనా వేశారు. ఇప్పుడు కాళేశ్వరం నుంచి నీటిని లిఫ్ట్ చేసేందుకు ఏడాదికి ఏడాదికి పదివేల కోట్ల కరెంటు బిల్ అవుతుంది. kaleshwaram project గురించి నేను కొన్ని విషయాలు ఈ సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానికం తెలియజేయాలి. క్యాగ్ రిపోర్ట్లోనే క్యాగ్ రిపోర్ట్లోనే సంవత్సరానికి పదివేల కోట్లు ఖర్చు అవుతుందని. అదీగాక ప్రతి సంవత్సరం ఆర్థిక భారం kaleshwaram project ద్వారా పదిహేను వేల కోట్లు, అంటే రాష్ట్రానికి kaleshwaram project ద్వారా ఇరవై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం పడబోతున్న విషయం మరి గమనించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.